అందరికీ జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. మిత్రులారా, మాన్యవర్ కాన్సీరామ్ గారు ఒక మాట చెప్తారు. ఒక చెంచా ఏం చేస్తుందంటే ఏదైనా ఒక పా- పాత్రలోని మొత్తం అంతటినీ ఖాళీ చేయించి బాధ్యత నా చెంచా తీసుకుంటారు. ఏ పాత్ర అయినా సరే దాంట్లో ఒక చెంచా పెడితే దాంట్లో కొంచెం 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 కొంచెంగా మొత్తం అంతటిని కూడా ఖాళీ చేస్తారు. అలాగే రాజ్యాంగబద్ధంగా అణగారిన వర్గాల ప్రజలకి కొన్ని హక్కుల్ని పరమపూజ్య బాబాసాహెబ్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ కల్పించడం జరిగింది. ఈ రాజ్యాంగం ద్వారా హక్కులు ఏదైతే అణగారిన వర్గాలకు ఉన్నాయో ఈ హక్కులన్నింటినీ తీసేయాలి, కాలు రాసేయాలని చెప్పి ఆధిపత్య వర్గాలకు సంబంధించిన వాళ్ళు, మనువాదులందరూ కూడా ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా ప్రయత్నం చేస్తున్నారు? ఈ పాత్ర లోపల ఉన్నది మొత్తం ఖాళీ చేసేయడానికి ఒక చెంచా కావాలి. ఆ చెంచా ఎవరు అని చెప్పి చేసే ప్రయత్నంలో మందా కృష్ణ అనే ఒక వ్యక్తి వీళ్ళకి ఒక చెంచాగా దొరికాడు. ఇతను చేసే పని ఏంటంటే రాజ్యాంగబద్ధంగా అణగారిన వర్గాల వాళ్ళకు వచ్చిన హక్కులన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మొత్తం ఖాళీ చేసి పాత్రనంతటినీ శూన్యం చేయడమే ఇతని పని. ఇందులో భాగంగా ఇతను తీసుకున్న ఒక ఎజెండా ఏంటి? మాదిగలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వర్గీకరణ అనేది తీసుకొచ్చి ఈ వర్గీకరణ ద్వారా మాదిగలకు న్యాయం చేయాలని చెప్తున్నాడు. నిజానికి మాదిగలకి వర్గీకరణ లేకపోవడం వల్ల, అందరూ కలిసి ఉండడం వల్ల అన్యాయం జరుగుతుందన్న మాట వాస్తవం అయినట్లయితే, వర్గీకరణ చేయడమే దీనికి పరిష్కార మార్గం అయినట్లయితే దీనికి ఒక బా- మార్గం ఉంది. ఏంటి? రాజ్యాంగబద్ధంగా చేయాలి. ఎలాగా? ఇదిగో ఎస్సీలో దాదాపు యాభై ఎనిమిది అరవై కులాలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో. దీంట్లో లోపల మిగిలిన వాళ్ళకి ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, మాదిగలు ఎక్కువ తక్కువ లబ్ధి పొందుతున్నారు. కాబట్టి ఈ లెక్కలన్నింటినీ కూడా తీసి దీని ద్వారా చట్టసభల్లో ఒక తీర్మానం చేయండి. తీర్మానం చేసి భారత రాజ్యాంగం సవరణ చేసి మాకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించండి, లేదా ఎస్సీ నుంచి పక్క తప్పించి మాకు ఇంకొకటి ఇవ్వండి, లేదా ఎస్సీలు వర్గీకరణ చేయండి. ఇలా ఏదో ఒకటి ఎలా చేయాలి? రాజ్యాంగం ద్వారా చేయాలి, అంతే తప్ప కోర్టులు చేయవు. ఏమన్నా చట్టాలు తయారు చేయాలంటే చట్టసభలు తయారు చేస్తే తప్ప కోర్టులు తయారు చేయవు. ఈ చట్టసభలో ఎవరి ఆధ్వర్యంలో ఉన్నాయి? ప్రస్తుతానికి బీజేపీ ఆధ్వర్యంలో ఉన్నాయి. నిజానికి మందాకృష్ణ వెనకాల నుండి నడిపిస్తున్నది ఎవరన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన బహిరంగ రహస్యమే, బీజేపీ నడిపిస్తున్న విషయం. బీజేపీకి వర్గీకరణ చేయాలన్న ఆలోచన ఉన్నట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కానీ, లేదా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కానీ, లేదా ఇప్పుడు కానీ ప్రజెంట్ కానీ బీజేపీ పూర్తి ఆధిపత్యం అనేది ఉంది. మరి నిజానికి చేయాలనుకుంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఎలాగైతే తీసేసిందో, అదేవిధంగా అనేక రకాలైన రాజ్యాంగ సవరణలు ఎలాగైతే బీజేపీ చేసిందో, ఆ క్రమంలోనే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిని కూడా సవరణ చేసి తద్వారా మాదిగలకు ప్రత్యేక రిజర్వేషన్లు కూడా కల్పించేందుకు ఒక మార్గాన్ని సుగమం చేసినట్లయితే ఎవరు అడ్డు పెట్టరు. ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టాం, దీని కోర్టుల ద్వారా ఏవో చిన్న చిన్న అడ్డంకులు అనేవి ఏర్పడుతూనే ఉంటాయి. ఈ అడ్డంకులు అనేది ఏది లేకుండా రాజ్యాంగబద్ధంగా చేసినట్లయితే క్లియరెన్స్ అవుతుంది కదా. నిజానికి ఏదైనా చట్టాలు తీసుకురావాలంటే అది రాజ్యాంగబద్ధంగా తీసుకురావాలి తప్ప ఎవరో ఒకరు ఇండివిజువల్ తీర్పులు ఇచ్చేయడం వల్ల వచ్చిన సమస్య ఇది కాదు. ఇది ఈ విషయం మందకృష్ణకే తెలుసు, గవర్నమెంట్ లోపల ఉన్న ప్రజాప్రతినిధులకు తెలుసు, అందరికీ తెలుసు. దీని ద్వారా మాదిగలకు అన్యాయమే జరుగుతుంది తప్ప న్యాయం జరగదన్న విషయం తెలుసు. దీని ద్వారా మాలా మాదిగలు లేదా ఎస్సీలో వివిధ కులాలన్నీ కొట్టి జత్తాయి తప్ప దీంట్లో ఎలాంటి పరిష్కార మార్గం ఉండదన్న విషయం కూడా అందరికీ తెలుసు. మందా కృష్ణతో సహా అందరికీ తెలిసినప్పటికీ కూడా వీళ్ళు కేవలం కొట్టి చావాలి, తద్వారా వీళ్ళ లోపల ఉన్న హక్కులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి పారేయాలి, పాత్రలు ఉన్నదంతా ఖాళీ చేసేయాలి అనే ఒక లక్ష్యంతో ఈ మనువాద వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ మందాకృష్ణని ఒక చెంచాను అడ్డు పెట్టుకుని ఒకటే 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 తీసి పాడేసుకుంటూ వస్తున్నాయి. దీన్ని ఎలాగన్నది కొన్ని ఉదాహరణలు చెప్తా. ప్రభుత్వ రంగ సంస్థలో ఎవరెవరికి ఎంతెంత రిజర్వేషన్స్ అనేవి ఇవ్వాలనేది ఉంటుంది. ఎస్సీలకు కొన్ని, ఎస్టీలకు కొన్ని, బీసీలకు కొన్ని అని కొన్ని రిజర్వేషన్స్ ఇస్తుంది. వీళ్ళకి ఎంత పర్సెంటేజ్, వీళ్ళకి ఎంత పర్సెంటేజ్, వీళ్ళకి ఎంత పర్సెంటేజ్. ఇలా ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటిలోని యాభై శాతం ఉద్యోగాలు వీళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఉద్యోగాలు వీళ్ళకి లేకుండా రిజర్వేషన్లు తీసేయాలంటే రాజ్యాంగబద్ధంగా కుదరదు. కాబట్టి ఏం చేయాలి? ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేట్ రంగంలోకి మార్చేయాలి, ప్రైవేట్ పరం చేసేయాలి అని ఒక ఆలోచన పంతొమ్మిది వందల తొంభై దశకం నుంచి మొదలైంది. ప్రభుత్వ రంగ సంస్థలు అన్నట్లు ప్రైవేట్ రంగం చేసేయాలని చెప్పి. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఈ రిజర్వేషన్స్ అనేవి ఎత్తేసి ఒక పెద్ద కుట్రలో భాగం ఇది. ఈ సమయంలో బహుజన్ సమాజ్ పార్టీ కానీ అణగారిన వర్గాల కోసం ఏర్పడినటువంటి భారతదేశంలో అనేక పార్టీలు అన్నీ కలిసి ఏకమయ్యి ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్స్ కావాలని ఒక ఉద్యమాన్ని లేవదీయడం మొదలెట్టాయి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఇచ్చినట్లయితే రిజర్వేషన్ సమస్య అనేది రాదు. కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పి ఈ కొన్ని సంఘాలు కానీ, కొన్ని పార్టీలు కానీ, అణగారిన వర్గాలకు సంబంధించిన పార్టీలు కానీ ప్రయత్నాలు చేస్తా పోరాటాలు చేసే క్రమంలో దీన్ని అడ్డుకోవడం కోసం ఏర్పడిన మొదటి ఆలోచన ఈ చెంచాను సృష్టించాలని ఒక ఆలోచన. అందులో భాగంగా తొంభైల నుంచే మందాకృష్ణ అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ ఆధిపత్య వర్గాలకు సంబంధించిన పార్టీలో ముందుకు ప్రాజెక్ట్ చేసింది. ఏమని? ఈ రిజర్వేషన్స్ ప్రైవేట్ రంగంలో చేయాలన్న పాయింట్ దగ్గర నుంచి మొదలెట్టి ఈ ఉన్న రిజర్వేషన్స్లోనే వర్గీకరణ చేసి ముక్కలు చేయాలనే కాన్సెప్ట్ మొదలెట్టి మొదలెట్టి దీని ద్వారా ఉద్యమం చేసే క్రమంలో ఈ పత్రికలు కానీ మీడియా కానీ ఇదంతా కూడా ఎక్కువ శాతం వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉండడం వల్ల, ఎక్కువ శాతం ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఆధీనంలో ఉండడం వల్ల ప్రధానంగా కొన్ని లక్షల ఉద్యోగాలన్నీ కూడా అణగారిన వర్గాల వాళ్ళు కోల్పోతున్నాయన్న దాన్ని పక్కన పడేసి ఏదైనా ఒక ఒక ఇష్యూని తీసుకొచ్చి దాన్ని పెద్దది చేసుకొచ్చి అసలైన విషయాన్ని వెనక పెట్టేయాలన్న ఒక ఆలోచనతో ఇది తీసుకొచ్చి ఏం చేశారంటే ఎస్సీల వర్గీకరణ అనేది అనేది చాలా పెద్దగా తీసుకొచ్చి అలా చూపించడం మొదలెట్టారు. ప్రాపగేట్ చేసి ప్ర ప్రయత్నంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ అనే అంశం వెనకపోయింది. ఇంకొకటి ఏంటంటే దాదాపు నైన్టీన్ థర్టీ టూ ఆ టైం నుంచి కమ్యూనల్ అవార్డు దగ్గర నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ముప్పై టైం నుంచి కూడా మనకి రిజర్వేషన్స్ వస్తున్నాయి. వచ్చిన క్రమంలో అప్పట్లోనే దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతం రిజర్వేషన్స్ ఉండేవి అణగారిన వర్గాలకు, ఎస్సీలకి, పర్టికులర్గా ఎస్సీలకి ఇరవై ఇరవై ఐదు శాతం రిజర్వేషన్స్ అనేవి ఉండేవి. అయితే తదనంతర కాలంలో భారతదేశానికి స్వతంత్రం ఏర్పడిన తర్వాత, ఇవన్నీ వచ్చిన తర్వాత, ఆధిపత్య కులాల వాళ్ళ చేతికి అధికారం అందిన తర్వాత ఈ రిజర్వేషన్స్ ఎస్సీలకు పదిహేను శాతం చేయడం జరిగింది. నిజానికి భారతదేశంలో ఎస్సీలు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం మంది ఉన్నారని ఒక అంచనా చెప్తారు.
టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్లో కూడా దాదాపు సెవెంటీన్ తగ్గించగా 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 కూడా సెవెంటీన్ పర్సెంట్ పదిహేడు శాతం రిజర్వ్ ఎస్సీలు ఉన్నారు అన్నది కూడా ఒకటి చెప్పారు. కానీ మనకి ఇచ్చే రిజర్వేషన్స్ ఎంత ఇస్తున్నారు? పదిహేను శాతం ఇస్తున్నారు. ఇవ్వాల్సింది ఎంత? అందరూ అంచనా ప్రకారం ఇరవై రెండున్నర శాతం ఇవ్వాలి. కాబట్టి మా పెరిగిన జనాభాకు తగ్గట్టుగా ఇరవై రెండున్నర శాతం రిజర్వేషన్స్ పెంచాలి అని చెప్పి ఫైట్ చేస్తున్నారు భారతదేశ వ్యాప్తంగా అనేక సంఘాలు కానీ, అభ్యుదయవాదులు కానీ, లేదా వివిధ పార్టీలు కానీ వీళ్ళందరూ కూడా ఈ రిజర్వేషన్ ఫైట్ చేయాలి, జనాభా పెరిగింది కాబట్టి పెరిగిన దానికి తగ్గట్టు రిజర్వేషన్స్ పెంచాలి అని చెప్పి ఫైట్ చేస్తున్నారు. ఈ పోరాటాన్ని కూడా మరుగున పడిపోయే విధంగా దీన్ని అడ్డంగా బూచెట్టు పెట్టి చూపించింది ఏంటంటే ఈ వర్గీకరణ అంశం. ఈ వర్గీకరణ అంశం అనేది పెద్ద చేసి దాని వెనకాల ఇందాక నేను చెప్పినటువంటి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్తో పాటు రిజర్వేషన్ సైకి పెంచాలనే దాన్ని కూడా దీని వెనక్కి తీసుకొచ్చేసారు. ఇంకొకటి ఏంటంటే దాదాపు ఒక రెండు మూడు తరాల నుంచి ఎస్సీస్లో చదువుకున్న వాళ్ళు ఎవడైనా బయటకు వస్తున్నారు. అది ఎస్సీస్ అంటే దాని అర్థం మాలవ్వచ్చు, మాది కావచ్చు, ఇంకొక ఏ ఏ కులమైనా అవ్వచ్చు. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. ఈ బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ బయటకు వచ్చిన వాళ్ళు ఒక డిగ్రీయో లేకపోతే పీజీ ఏదో ఒకటి చేసుకుని ఒక గుమస్తా ఉద్యోగం తెచ్చుకున్నాడు. ఒక ఎస్సీ మాదిగ కులానికి సంబంధించిన ఒక గుమస్తా ఉద్యోగం తెచ్చుకున్నాడు. అతనికి గుమస్తా ఉద్యోగం వచ్చినంత మాత్రాన అతని క్యాస్ట్ పరమైన డిస్క్రిమినేషన్ ఏమైనా తగ్గుతుందా ఆఫీసుల్లో కానీ, గ్రామాల్లో కానీ, జనాల్లో కానీ ఎక్కడైనా అంటే అదేమి లేదు. ఒక ఇంజనీర్ స్థాయికి ఎదిగిన ఒక మాదిగ కులానికి సంబంధించిన వాడికి అదే ఆఫీస్ లోపల ఒక గుమస్తాగా క్లర్క్గా పనిచేసి ఒక కమ్మ లేకపోతే రెడ్డి కులానికి సంబంధించిన అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్లి చేయాలంటే చేస్తారా? చేయరు. ఏమని అడుగుతారు? పదవపరంగా నాకంటే కొంచెం పైన ఉంటే ఉండొచ్చు తప్ప కులపరంగా తక్కువ. మేము కనుక ఒకళ్ళు అలా పిల్లల్ని ఇచ్చామంటే మళ్ళీ మిగతా పిల్లలకి ఎవరో సంబంధాలు రావు, మమ్మల్ని అవమానంగా చూస్తారు, ఈ మాటలు చెప్తారు కదా. అంటే దాని అర్థం ఒకసారి రిజర్వేషన్ పొందేసినంత మాత్రాన వారి సామాజిక స్థితి మారిపోదు కదా. ఇదే అంశానికి సంబంధించి క్రిమిలేయర్ పెట్టాలని దాదాపు ఆ టైంలో నడుస్తున్న క్రమంలో ఇది సహేతుకంగా లేదు, ఇది జెన్యూనిటీ కాదు ఈ సబ్జెక్టు అని చెప్పి ఆధిపత్య వర్గాల వల్ల మాట్లాడకుండా సైలెంట్గా పక్కన కూర్చున్నారు. ఎందుకంటే దీని గురించి మాట్లాడినా కూడా బాగోలేదు, ఇక్కడ వాస్తవాల్లో ఇది కరెక్ట్ కాదు కదా అని ఆలోచించి చాలా పక్కన కూర్చున్న టైంలో దాంట్లోంచి కొంత ఉన్మాద ప్రేరేపిత బుద్ధి కలిగినటువంటి ఆధిపత్య వర్గాలకు సంబంధించిన వాళ్ళు మనకు ఎలాగో ఒక చెంచా ఉన్నాడు కదా, ఇతని ద్వారా చెప్తున్నాం, వాళ్ళ వాళ్ళ మాకు ఇది అవసరం లేదని చెప్పారంటే ఖాళీ చేయించచ్చు కదా ఒక ఆలోచనతో మందాకృష్ణతో క్రిమిలేయర్ అనే సబ్జెక్ట్ని పైకి తీసుకురావడం మొదలెట్టారు. తీసుకొచ్చి ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఒకసారి ఏదైనా చిన్న అవకాశం పొందితే, ఒకసారి రిజర్వేషన్ ఫలాలు ఏమైనా పొందినోడు ఉంటే ఇంకా పిల్లలు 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 తరతరాల వరకు కూడా వాళ్ళకి ఏమీ లేకుండా చేసేయాలి, ఇది క్రిమిలేయర్ అని చెప్పి మాకు అలాగే కల్పించండి అని చెప్పి మందకృష్ణ మొదలెట్టాడు. ఈ విధంగా ఇంక చెప్పుకుంటా పోతే చాలా సబ్జెక్టులు ఉన్నాయి. అణగారిన వర్గాలకు రావాల్సిన హక్కుల్ని అవకాశాలను అన్నిటిని కూడా ఒకటే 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 కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా స్పూన్ తీసుకొని మొత్తం పాత్ర అంతా ఎలా ఖాళీ చేస్తారో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి అణగారిన వర్గాలకు ఇచ్చినటువంటి హక్కులను అన్నింటినీ ఖాళీ చేయించే బాధ్యత ఈ చెంచాగా ఉన్నటువంటి మందకృష్ణ తీసుకున్నారు.
వర్గీకరణ చేయాలని కానీ మాదిగలకి న్యాయం చేయాలని కానీ ఏమాత్రం ఆలోచన ఉన్నా నిజానికి రాజ్యాంగబద్ధంగానే చేయించేవాడు బీజేపీతో చేయించి. కానీ అది చేయడు, అది అడగడు కూడా. ఎందుకంటే అలా యజమాని ఏమో అడగకూడదు, యజమాని చెప్పింది చేయాలంతే. స్కూల్ పని ఏంటి, ఓ చెంచా పని ఏంటి, పాత్రను ఖాళీ చేయడమే తప్ప తప్ప ఎందుకు నేను ఖాళీ చేయాలని అడిగి హక్కు చెంచాకు ఉండదు. కాబట్టి అలాంటి చెంచా మందాకృష్ణ పట్టుకొని చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా అతన్ని అనుసరించడం అత్యంత దారుణమైన విషయం. చదువుకున్న వాళ్ళు కూడా ఈ విషయాలన్నింటినీ పరిశీలన చేయకుండా, అవగాహన చేసుకోకుండా మాకు ఒక నాయకుడు దొరికాడు, నాయకుడు దొరికాడు మంచిదే, కానీ ఆ నాయకుడు మనకు మంచి చేస్తున్నాడా లేకపోతే మనకున్న అన్నింటిని కాలు రాస్తున్నాడా అన్నది చూడాలి కదా. మొన్న మందాకృష్ణ ఒక ప్రెస్ మీట్లో చూశాను, ఎక్కడ మల్లికార్జున ఖర్గే గారు కర్ణాటక రాష్ట్రంలో అతను ఎంపీ అయ్యాడు, వాళ్ళ కొడుకు ఎంపీ అయ్యాడు, ఎలా అవుతారా మేము అమ్మ అని చెప్తున్నాడు ఇతను. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై మందికి పైగా ఎమ్మెల్యేలు రెడ్లు అయ్యారు. వాళ్ళ ఐదు శాతం నాలుగు శాతం కూడా రెడ్లు, ఐదారు సీట్లకు పరిమితం అవ్వాల్సిన రెడ్లు యాభై యాభై సీట్లకు పైగా ఎలా తీసుకున్నారో వాటిలో మాకు వాటా కావాలని ఏ రోజు మందాకృష్ణ అడగడం. ఎప్పుడు చూసినా ఎవరిని అడుగుతాడు? ఇరవై తొమ్మిదికి లిమిట్ చేసేసినటువంటి ఎస్సీలు ఎవరైతే ఉన్నారో దీంట్లోంచే మాకు కావాలి అని చెప్పి మాట్లాడతారు. అంటే ఎవరైతే మన దగ్గర నుంచి లాక్కుంటున్నారో వాళ్ళు అడగకుండా లాక్కుండే వాళ్ళకి సపోర్ట్గా మనలో మనం కుట్టు చేద్దాం, తద్వారా అవతల పడికి మేలు చేద్దాం అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోనే ఇతని ప్రయత్నం అనేది అంతా నడుస్తుంది. కాబట్టి ఈ రాజ్యాంగం అనే పాత్రలు అణగారిన వర్గాలకు ఇచ్చినటువంటి హక్కులన్నింటిని పూర్తిగా కాలరాసి దాకా కూడా ఈ చెంచా నిద్రపోదు. కాబట్టి మన ఎవరైతే కేవలం మాలా మాదిగ లేకపోతే ఇంకో కులాలని కాదు, ఎవరైతే రాజ్యాంగబద్ధంగా ఆలోచించగలిగే వాళ్ళు ఉన్నారో, బుర్రెట్టి ఆలోచించగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని కొంచెం సక్రమంగా ఆలోచించి తద్వారా నిర్ణయం తీసుకోవాల్సింది కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.